రామోజీరావు గారు ఆయన ఒక అక్షర శిఖరం, అక్షర యోధుడు. ఎక్కడో కృష్ణా జిల్లాలో ఒక పల్లెటూరులో ఒక మారుమూల గ్రామంలో రైతు కుటుంబంలో పుట్టిన రామోజీరావు గారు ప్రపంచ ఎల్లలు దాటి తెలుగు భాష గొప్పతనాన్ని ప్రపంచ నలుదిశలా వ్యాపింపజేశారు. ఏ రైతు బిడ్డగా అయితే పుట్టారో ఆ మూలాలు మర్చిపోకుండా ప్రపంచ స్థాయిలో ఎదిగినా కూడా అన్నదాత అనే కార్యక్రమాన్ని ఈ రోజుకి ఈటీవీలో రన్ చేస్తున్నారు. ఆ మూలాల్ని మర్చిపోకుండా మనకు గుర్తు చేస్తూ ఉన్నారు. అన్నదాత పత్రిక ద్వారా కూడా రైతు విలువల్ని ప్రజలకు తెలియజేస్తున్న గొప్ప వ్యక్తి రామోజీరావు గారు. న్యూస్ పేపర్లో కానీ, రకరకాల బిజినెస్లో కానీ, సినిమాలో కానీ, ఫిలిం సిటీ ద్వారా కానీ కొన్ని లక్షల కుటుంబాలకి మార్గదర్శిగా నిలిచాడు. నాలాంటి వాళ్ళు సినిమా పరిశ్రమకు వచ్చిన కొత్తలో నేను సినిమా ఫీల్డ్లో ఉన్నాను అంటే ఎవరు పిల్లనిచ్చేవాళ్ళు కాదు పెళ్లి చేసుకోవడానికి. కానీ రామోజీరావు గారి కాంపౌండ్లో పనిచేస్తున్నానంటే సంబంధాలు క్యూలో వచ్చేవి. అంత గొప్ప వ్యక్తి రామోజీరావు గారు. అలాంటి రామోజీరావు గారి సంస్థలో ఒక నిర్మాతగా, దర్శకుడుగా 20 సంవత్సరాలుగా పనిచేస్తూ నేను ఆయన చేతి ముద్దను తినడంతో పాటు నా సంస్థలో కూడా ఒక 100 మందికి ఆయన కారణంగా భోజనం పెట్టే అవకాశం కల్పించిన గొప్ప వ్యక్తి గురుగారు రామోజీరావు గారు. ఎక్కడో యూనివర్సల్ స్టూడియోలో సినిమా షూటింగ్ చేసుకునే హాలీవుడ్, బాలీవుడ్లు కూడా హైదరాబాద్ పేరు చెప్తే రామోజీ ఫిలిం సిటీ గురించి మాట్లాడతాయి. అలాంటి గొప్ప వ్యక్తి, భాష కోసం పరితపించే వ్యక్తి, తెలుగుదనాన్ని ప్రపంచవ్యాప్తంగా చాటి చెప్పిన వ్యక్తి ఈరోజు భౌతికంగా మనకు దూరం అయ్యారేమో కానీ ఆయన ఆశయాలు, ఆలోచనలు, ఆయన నిర్మించిన ఫిలిం సిటీ, పత్రిక, ఛానల్స్, రకరకాల బిజినెస్లు, ఆయన వారసులమైన మేమందరం ఎప్పుడు ఆయన రూపాన్ని మీ ముందుకు తీసుకొస్తూనే ఉంటాం. ఆయన ఆత్మ ఎక్కడ ఉన్నా ప్రశాంతంగా ఉండాలని, ఆయన ద్వారా లబ్ధి పొందిన అందరి ఎదుగుదలలో ఆయన కనిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రామోజీరావు గారికి నా అశ్రునివాళి.